ఇటీవల విమానాలకు బాంబు బెదిరింపులు ఎక్కువయ్యాయి. మొన్నటికి మొన్న వారంలోనే రెండుసార్లు ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. మరో అరగంటలో విమానం పేలిపోతుంది అంటూ రాసి ఉన్న టిష్యూ పేపర్ను వాష్రూంలో గుర్తించి అప్రమత్తమైన భద్రతా సిబ్బంది తక్షణం విమానం ల్యాండ్ చేసి క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. తాజాగా ఆకాశ ఎయిర్ విమానానికి బాంబు బెదిరింపు రావడంతో దానిని అహ్మదాబాద్కు మళ్లించి అత్యవసరంగా ల్యాండ్ చేశారు. ఈ ఉదయం నూట ఎనభై ఆరు మంది ప్రయాణికులతో ఆకాశ్ ఎయిర్ విమానం ఢిల్లీ నుంచి ముంబైకి బయలుదేరింది. విమానం గాల్లో ఉండగా బాంబున్నట్లు కెప్టెన్కు సెక్యూరిటీ అలర్ట్ వచ్చింది. వెంటనే అప్రమత్తమైన కెప్టెన్ విషయాన్ని అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయ అధికారులకు చేరవేసి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి కోరారు. అక్కడి నుంచి అనుమతి రాగానే వెంటనే విమానాన్ని మళ్లించి పది గంటల పదమూడు నిమిషాలకు సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఆ వెంటనే ప్రయాణికులను ఖాళీ చేయించి తనిఖీలు ప్రారంభించారు. కాగా బాంబు బెదిరింపు ఘటన ఈ మూడు రోజుల్లో ఇది మూడోది. అంతకుముందు ప్యారిస్ నుంచి మూడు వందల ఆరు మంది ప్రయాణికులతో బాంబే వస్తున్న విస్తారా విమానానికి బాంబు బెదిరింపు రావడంతో ఆదివారం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఆ తర్వాత వారణాసి నుంచి ఢిల్లీ వెళ్తున్న ఇండిగో విమానానికి కూడా శనివారం బాంబు బెదిరింపు ఫోన్ కాల్ రావడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. గత నెల ఇరవై ఎనిమిదిన ఢిల్లీ నుంచి వారణాసి వెళ్తున్న ఇండిగో విమానాన్ని పేల్చేస్తున్నట్లు తెల్లవారుజామునే ఫోన్ కాల్ వచ్చింది. ఆ తర్వాత నిర్వహించిన తనిఖీల్లో బాత్రూంలో బాంబ్ అని రాసి ఉన్న ఓ టిష్యూ పేపర్ కనిపించింది.